తెలుగోళ్ళు గొర్రెలు కాబట్టి ఓట్లు వేశారు, మరాఠీ వాళ్ళు ఎలా వేస్తారో, వాళ్ళ గొర్రెలు కాదు, వాళ్ళు చాలా షార్పు, వాళ్ళు ప్రాంతీయత్వం, ప్రాంతీయ నాయకుడు ఎవరైనా చెప్తే ఓట్లు వేస్తారు, పవన్ కళ్యాణ్ చెప్తే ఓట్లు వేస్తారా, పవన్ కళ్యాణ్ వల్ల మిగతా మొత్తం అన్ని చోట్ల ఓడిపోద్ది బీజేపీ, అట్టర్ ఫ్లాప్ అయిపోద్ది, గత తెలంగాణ ఎలక్షన్లే ఎగ్జాంపుల్ అని చెప్పారు కొంతమంది. తెలంగాణ ఎలక్షన్లో కూడా ఓట్లు ఏం జరిగిందో, ఈవీఎంలు ఏం జరిగినాయో, ట్యాంపరింగ్ ఎలా చేశారో అన్నీ చూసాం మనం. సో దాని గురించి ఆ టాపిక్ మాట్లాడుతూ ఇప్పుడు ఇక్కడ మహారాష్ట్ర ఎలక్షన్లో ప్రజెంట్ జరుగుతున్న పాలిటిక్స్ గురించి మాట్లాడితే, ఒక తెలుగోడు వెళ్ళి ఒక మరాఠీ వాళ్ళకి చెప్తే వేసేస్తారా మరాఠీలు ఓట్లు అని వాగారు కొంతమంది. అంటే షుగర్ పేషెంట్లకి ఆగదనమాట, పబ్లిక్ ఉన్నా కానీ పోసేస్తారు ఎలా అలాగా ఆ టైప్లో షుగర్ పేషెంట్లు వైసీపీ పెయిడ్ బ్యాచ్ ఇంకా కొంతమంది ఉన్నారు పెయిడ్ బ్యాచ్, అందరినీ అట్లా మంచోళ్ళు కూడా ఉన్నారు వైసీపీలో. ఆ మంచోళ్ళు కాదు, ఆ వేస్ట్ ఫెలోస్ ఎవరైతే ఉంటారో ప్రతిదానికి బోబో అని మురుగుతూ ఉంటారు. పవన్ కళ్యాణ్ మహారాష్ట్ర ఎలక్షన్కి వెళ్ళొస్తేనే దాని గురించి ఓ తెగ మురిగారు. వాళ్ళందరికీ గుణపాఠం, చెప్పు దెబ్బ. ఒకసారి చూడండి రిజల్ట్ ఎలా వచ్చిందో. ఆ రిజల్ట్లో ఎలాగా మరాఠీ వాళ్ళు మరి తెలుగుడు చెప్తే ఎందుకు ఓట్లేశారు? తెలుగుడు చెప్తే ఎందుకు ఓట్లేశారు మరాఠీ వాళ్ళు? మరి ఈ రోజు నిరూపితమైంది కదా, పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి రాష్ట్ర రాజకీయాలు కాదు, దేశ రాజకీయాలను శాసించే వ్యక్తి. దేశ రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఉంటాడు ఖచ్చితంగా. రాబోయే 10 సంవత్సరాలు దేశ రాజకీయాల్లో కీలక పాత్ర పోషిస్తారు పవన్ కళ్యాణ్. అంటే మా నోటి నుంచి మేము అది ఇది అది అని చెప్పము, దానికి కూడా మీరు వంకలు పెడతారు కాబట్టి ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ ఆదేశాలతోటి దేశం నడుస్తుంది రాబోయే 10 సంవత్సరాలు. రాసి పెట్టుకోండి. మేము ఖచ్చితంగా చెప్పాం, 10 సంవత్సరాల క్రితం కూడా ఇదే మాట చెప్పాం, పవన్ కళ్యాణ్ ఒక అత్యున్నతమైన స్థానానికి వెళ్తాడో, ఓడిపోయినా గెలిచినా పవన్ కళ్యాణ్ వెంటే ఉంటాం మేము, ఆయన నిజాయితీ పరుడని చెప్పాం. ఇప్పుడు ఆయన వెళ్తున్నాడు డిప్యూటీ సీఎం ఏపీకి. పక్క రాష్ట్రానికి వెళ్ళి ఆయన 11 చోట్ల పోటీ చేస్తే 11 చోట్ల మద్దతు ఇస్తే 11 చోట్ల విన్ అయిపోయారు. అది కదా పవన్ కళ్యాణ్ అంటే, అది కదా స్టామినా అంటే, అది కదా పవర్ అంటే. సో పవన్ కళ్యాణ్ గారిని తక్కువ అంచనా చేసి, పవన్ కళ్యాణ్ గారిని చిన్న చూపు చూసి, పవన్ కళ్యాణ్ గారిని ఏదో అనేద్దాం, ఏదో ట్వీట్ వేసేద్దాం అనుకున్న వాళ్ళకి ఒక చిన్న మాట అన్నారు అసెంబ్లీ సాక్షిగా, హోమ్ మినిస్టర్ పదవి నేను తీసుకుంటే నేను తీసుకోవచ్చు, ఇప్పుడు నేను రూరల్ డెవలప్మెంట్, పంచాయతీరాజ్ శాఖ, పేద ప్రజలు, పల్లెటూర్లు అభివృద్ధి చేయాలని తీసుకున్నాను, నేను ఛాలెంజింగ్గా హోం శాఖ కూడా తీసుకుంటే ఎవరైతే పేటరేగిపోతున్నారో, ఎవరైతే విచ్చలవిడిగా కామెంట్లు పెడుతున్నారో, ఎవరైతే ఆడపిల్లలని చూడకుండా మరీ దారుణంగా అఘాయిత్యాలు చేస్తున్నారో ప్రతి ఒక్కరిని కంట్రోల్లో పెడతానని ఒక చిన్న స్టేట్మెంట్ ఇచ్చారు. సెకండ్స్లో, వితిన్ సెకండ్స్లో, వితిన్ హవర్స్లో 150 మంది అరెస్ట్ అయ్యారు. వితిన్ హవర్స్లో, వితిన్ సెకండ్స్లో రిజల్ట్ కనపడ్డది. వితిన్ హవర్స్లో మీకు అరెస్టులు జరిగినాయి. ఎవరిని అరెస్ట్ చేశారు? అన్యాయంగా ఎవరిని అరెస్ట్ చేయాలి? గత 5 సంవత్సరాల్లో ఎవరు మురిగారు? ఇప్పుడు కూడా గెలిచిన తర్వాత, కూటమి గెలిచిన తర్వాత కూడా వైసీపీ అని చెప్పుకుని ఎవరు మురుగుతున్నారు? అసత్యాలు, ఫోటో మార్ఫింగ్లు, ఈ మొత్తం పవన్ కళ్యాణ్ గారు 10 నిమిషాలు మాట్లాడితే ఒక నిమిషం కట్ చేసేసి మధ్యలో ముక్క ముక్కలు ఎడిటింగ్ వీడియోలు ఇలాంటివి చేసి సునకానందం పొందే వాళ్ళందరికీ చెక్ పెట్టేశారు. ఇది పవన్ కళ్యాణ్ గారు చిన్న స్టేట్మెంట్ ఇస్తేనే యాక్షన్స్ ఇలా ఉంటాయన్నమాట. అదే నిజంగా పవన్ కళ్యాణ్ గారు హోంశాఖ తీసుకుని ఉంటే వేరేలాగా ఉండేది, వేరే విధంగా ఉండేది. భవిష్యత్తులో చూద్దాం ఏం జరుగుద్దో. మళ్ళీ హోంశాఖ కనుక డౌన్ అవుతుందంటే పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ రావాల్సి వస్తుంది రంగంలోకి. ఈసారి స్టేట్మెంట్ ఎవరో డైరెక్ట్గా డిమాండ్ చేసి తీసుకుంటారు. అది పవన్ కళ్యాణ్ గారి స్టామినా. అంటే ఇక్కడ కూటమి గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు విఫలం అయ్యాం అంటలా, గత 5 సంవత్సరాలు వైసీపీ వాళ్ళకి అలవాటు పడిపోయిన అధికారులు, పోలీసు వ్యవస్థ కొంతమంది, అందరూ కూడా కాదు, పోలీసులు చాలా నిజాయితీ పరులు చాలామంది ఉన్నారు నాకు తెలిసిన వ్యక్తులు. వాళ్ళు కాకుండా ఈ ఎవరైతే ఇంకా వైసీపీ ఉన్నది మనకి జగన్మోహన్ రెడ్డి నాయకుడు అని చెప్పి ఫీల్ అయ్యి ఒక ఫోన్ కొట్టగానే వైసీపీ వాళ్ళు వైసీపీ నాయకుల మీద కేసులు పెట్టకుండా వదిలేస్తున్నారో వాళ్ళందరికీ హెచ్చరించారు పవన్ కళ్యాణ్ గారు. అందరినీ కూడా ట్రాన్స్ఫర్లు చేయడం కానీ, వాళ్ళని కట్టడి చేయడం కానీ, ఎవరిని ఎలా కంట్రోల్లో పెట్టాలో పవన్ కళ్యాణ్ గారికి బాగా తెలుసు. కనుక ఈరోజు ఈ రిజల్ట్ వచ్చింది. సో లా అండ్ ఆర్డర్ చాలా పటిష్టంగా ఉంది ఆంధ్రప్రదేశ్లో. నాకు తెలిసి రాబోయే 5 సంవత్సరాల్లో అన్ని రాష్ట్రాల్లోనే, ఇండియాలోనే అన్ని రాష్ట్రాల్లో కల్లా అత్యంత తక్కువ నేరాలు ఘోరాలు జరిగిన రాష్ట్రం ఏదంటే ఆంధ్రప్రదేశ్ అనే దిశగా తీసుకెళ్తారని చెప్పి ప్రగాఢమైన నమ్మకం ఉంది నాకు. ఒక నిబద్ధత, నిజాయితీ కలిగిన వ్యక్తి రాష్ట్ర రాజకీయాల్లో ఉంటే ఖచ్చితంగా జరుగుద్దని నాకు ప్రగాఢమైన నమ్మకం ఉంది. నాకనే కాదు, నా ప్రతి జన సైనికులకి నమ్మకం, ప్రతి జనసేనలో ఉన్న ప్రతి నాయకుడికి నమ్మకం. కనుక మాకు ఏ పదవులు రాకపోయినా, ఫైనాన్షియల్గా ఏ సపోర్ట్ లేకపోయినా, ఏమి మాకు ప్రభుత్వం గెలిచిన తర్వాత మాకు ఆ కాంట్రాక్టులు కావాలి ఈ కాంట్రాక్టులు కానీ ఎగబడం మేము. అందుకే ఎందుకు నిజాయితీ పరుడు వైపు చచ్చేంత వరకు ఉండాలనుకున్నాం, ఉంటాం ఖచ్చితంగా. మన తరం అంతా ఉంటాం. తర్వాత తరాలలో వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఎవరు నిర్ణయించుకుంటే, ఎవరిని కోరుకుంటే వాళ్ళు వస్తారు. సో ఇది పవన్ కళ్యాణ్ గారిని తక్కువ చేసి పవన్ కళ్యాణ్ గారు చెప్తే ఓట్లేయరు అన్న వాడికి ప్రతి ఒక్కడికి చెంపపెట్టుగా పవన్ కళ్యాణ్ గారు చూపించారు. అదేంటి 100% స్ట్రైక్ రేట్. మరాఠీ వాళ్ళు తెలుగుడు చెప్తే ఓట్లు వేస్తారంటే ఖచ్చితంగా వేస్తారు. తెలుగులో ఉన్న నిజాయితీ పరుడు చెప్తే ఖచ్చితంగా వేస్తారు ఓట్లు. అదే ఈరోజు రిజల్ట్. చూసుకోండి, బాగా కళ్ళు విప్పి చూసుకోండి, నవరంధ్రాలు మూసుకుపోయేదాకా చూసుకోండి. జై హింద్.